హలో అండి, welcome to chinnu TV. Ganga harathi చూడ్డానికి వెళ్ళినప్పుడు జరిగిన విశేషాలన్నీ ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. కాశీకి వెళ్ళినప్పుడు తప్పకుండా చూడాల్సిన ముఖ్యమైనది గంగా హారతి. అది చూడ్డానికి మేము సాయంత్రం 5:30కే ఘాట్కి చేరుకున్నాము. ఇక అక్కడ బోలెడు మెట్లున్నాయండి. డైలీ అవి ఒక్క 2 సార్లు ఎక్కి దిగితే చాలు, ఈజీగా బరువు తగ్గిపోతాం. ఇక వేరే ఎక్సర్సైజ్లు ఏమీ అవసరం లేదనమాట. అక్కడ చాలా మంది చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళు దీపాలు అమ్ముతున్నారు. వాళ్ళకి కనీసం చెప్పులు కూడా లేవు కాళ్ళకు. అసలు చాలా బాధ అనిపించింది వాళ్ళని చూస్తే. ఇంకా ఒకరి దగ్గర కొంటే ఇంకొకరు బాధగా మొహం పెట్టి మా దగ్గర కూడా కొనండమ్మా అని అన్నారు. సరే అని అక్కడున్న నలుగురి దగ్గర ఒక్కొక్కటి తీసుకున్నాం అనమాట. ఇక ఆ తర్వాత బోటింగ్ మాట్లాడడానికి మా వారు రేట్ మాట్లాడడానికి వెళ్ళారు. అక్కడ ఒక్కొక్కరు 5-6 వేలు చెప్తున్నారండి. వాచిపోయే రేట్లు ఎక్కడ చూసినా. ఫైనల్గా 3,000 ఒప్పుకున్నారు. ఇక స్టార్ట్ అయింది మా బోటింగ్. అక్కడ ఆల్మోస్ట్ అన్ని మోటార్తో నడిచే బోట్లే ఉన్నాయన్నమాట. ఇక మా బోట్ అబ్బాయి చాలా ఘాట్లు చూపించాడు. అందులో కొన్ని అయితే మణికర్ణిక ఘాట్, రాజ్ ఘాట్, సిండియా ఘాట్. ఇక గవర్నమెంట్ రీసెంట్గా బాగా ఇంప్రూవ్ చేసిన ఘాట్ అయితే నమో ఘాట్ అనమాట దాని పేరు. అక్కడ కిడ్స్కి ఫుల్ గేమ్స్ ఉన్నాయి, పిల్లలు చాలా చాలా ఎంజాయ్ చేస్తారు. ఇంకా అన్నీ తిప్పి ఆఖరిగా గంగాహారతికి సరిగ్గా 10 నిమిషాల ముందు మాకు బోట్ తీసుకెళ్ళాడు అనమాట. అక్కడికి హారతి ఇచ్చే పండితుల ఎదురుగా అన్ని బోట్లు ఆపారు. చాలా మంది టూరిస్టులు వచ్చారు. సో అన్ని బోలెడు బోట్లు ఉన్నాయన్నమాట అక్కడ. అన్ని బోట్లు తీసుకెళ్లి వాళ్ళు ఎదురుగా ఆపాడు. అది మాత్రం చాలా పెద్ద మెమొరబుల్ ఎక్స్పీరియన్స్ లైఫ్లో. ఒక్కసారైనా అసలు చూడాలి లైఫ్లో గంగాహారతి అలా. అది గొప్ప అనుభూతి అనమాట. అసలు టైమే తెలియలేదండి. ఆల్మోస్ట్ 3.5 గంటలు మేము బోట్లోనే గడిపాము. మీరు కూడా kasi వెళ్ళినప్పుడు తప్పకుండా వీలైతే గంగాహారతి చూడ్డానికి వెళ్ళండి. హారతి ఇచ్చే టైం అయితే అక్కడ ఎంతమంది ఉన్నారంటే చెప్పడం చాలా చాలా కష్టం. అందరూ భగవంతుని తలుచుకుంటూ భగవంతుని జపం చేస్తూ అసలు మనసంతా శివుడే నిండిపోయాడు.